ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఇదే ఇబ్బంది, ఇదే 9-10 మంత్స్.
9-10 మంత్స్. వచ్చినప్పటి నుంచి అదే జరుగుతుంది. ఆ సీఎం వచ్చినప్పటి నుంచి అదే జరుగుతుంది. ఎవరు మంచోళ్ళు ఎవరైనా అసలు నేనైతే ఆ సీఎం ని ఒక రెస్పెక్ట్ ఇయ్యను. పోలీస్ వాళ్ళనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలకే ఇయ్యను. వాళ్ళు దొంగలాగా ఎందుకు రావాలి? దొంగల వాళ్ళు ఏమన్నా? ఇక ఈ ఇల్లులు అవన్నీ పోతే మేము ఒకవేళ రెంట్ కొన్నాం అనుకో, ఇక మేము వచ్చిన సీట్ మేము అసలు పైసలు ఏడికెళ్ళి కట్టాలి? ఉన్నదంతా రెంట్కి, మాకు తినడానికి, మాకు హాస్పిటల్ కి అయిపోతే మేము ఇంకా ఏడుకోవాలి, అసలు ఏడుకోవాలి. అసలు అర్థం చేసుకుంటలేడా రేవంత్ రెడ్డి? వాడికి కూడా ఇంకా పిల్లలు, భార్యలు, వాళ్ళ ఎవరైనా ఉండొచ్చు కదా ఫ్యామిలీ. వాడు కూడా మేస్త్రి పని చేసుకొని వచ్చిండంట కదా. ఇక వాడికి కూడా న్యూ సెన్స్ ఉండాలి కదా కొంచెమన్నా. అందుకే
ఒక సీఎం గురించి చెప్తే ఏం చెప్తారు? చెప్పాలనుకుంటే ఏం చెప్తారు? ఒక మాటలో ఏం చెప్తారు?
సీఎం అసలు వేసినా అంతే. ఎందుకు ఇంత బాధ పెడుతుండు? మమ్మల్నే కాదు చాలా మందిని అట్లనే బాధ పెడుతుండు. ఎందుకు అలా చేయాలి? చాలా మంది ఏడుస్తున్నారు. ఆ సీఎం వచ్చినప్పటి నుంచి చాలా మంది ఏడుస్తున్నారు ఎందుకు వచ్చిండు అని. ఒకవేళ ఓటు వెయ్యమని మళ్ళీ ఇంకోసారి వెయ్యమని చెప్తే మాత్రం, ఒకవేళ రేపే ఎలక్షన్ పెడితే మాత్రం అసలు సీఎం ఒక్క ఓటు వస్తే చెప్పండి మాకు, నేను నా పేరు రాసిస్తా. ఒక్క ఓటు వస్తే చెప్పండి నాకు.
అంటే ఒక్క ఓటు కూడా రాదా?
రాదు.